హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే మేము పొలంలో జీలుగులు చల్లడానికి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. చూడండి, మా సార్ అయితే కేజీ డబ్బా కూడా తెచ్చుకున్నాడు కొలవడానికి. ఎందుకంటే బస్తా రెండు ఎకరాలకు చల్లాలి. రెండు ఎకరాల కంటే ముప్పై కేజీలు, ఎకరానికి పదిహేను కేజీలు, అర ఎకరానికి ఏడు కేజీలున్నర చొప్పున చల్లాలన్నమాట. అది ఎక్కువ తక్కువ అవుతుందేమో సుమారు అంటే అని డబ్బా తెచ్చుకొని మరీ కొలుస్తున్నాడు. ఒక ఎకరానికి చెరువు ఒక ఏడు కేజీలున్నర పోసుకుంటే ఎకరానికి సరిపోతాయి అన్నమాట. కొలిసి మరీ పోసుకొని చల్లుతున్నాడు మా సారు. కొంచెం ఎక్కువ తక్కువ అవ్వకూడదంట, ఏ మడికి ఆ మడికే కొలుసుకుందాం అంటున్నాడు. మా సారు ఒక మడికి చల్లుతున్నాడు, నేను వేరే మడికి చల్లుతున్నా. ఎందుకంటే కొలత కొలుసుకున్నాం కదా, ఎవరికి మడి వాళ్ళే చల్లుకోవాలి. లేదంటే ఇద్దరం కలిసి చల్లితే ఒక మళ్ళీ ఎక్కువ ఒక మళ్ళీ తక్కువ పడవచ్చు. అంచనా కరెక్ట్గా ఉండాలి అంటే మాత్రం ఎవరి కొలత వాళ్ళదే, ఎవరి మడి వాళ్ళదే ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, పల్చగా ఏలుకు అడ్డం పెట్టుకొని చల్లుతూ ఉండాలన్నమాట. ఎక్కువ పడిన కాడే పడకూడదు. చిన్న చిన్న మునుగులాగా గుర్తుంచుకొని మును మునుము గుర్తుంచుకొని చల్లుకుంటూ ఉండాలి జీలుగులు. జీలుగులు అంటే ఫ్రెండ్స్, ఇంతకు ముందైతే జీలుగు చల్లలేదు. రెండు సంవత్సరాల నుంచి పంట అసలు దిగుబడి రావట్లేదు. జీలుగు చల్లకపోవటాన్ని చాలా అవుతుంది జీలుగు చల్లకని. ఈ సంవత్సరం అయితే జీలుగులు తెచ్చాం ఫ్రెండ్స్. జీలుగు చల్లకుండా ఎన్ని ముందు కట్టలు వేసినా సరే పంట దిగుబడి అయితే కరెక్ట్గా రావట్లేదు. ఈ సంవత్సరం ఉన్న జీలుగు కరెక్ట్గా మొలిసిందంటే ఇంకా అంత పెట్టుబడి తక్కువ ఉంటుంది. జీలుగు మొలిసి చక్కగా దమ్ము చేసుకుంటే, జీలుగు పచ్చి రొట్టె ఎరువు అంటారు కదా, మురిగిద్దది దమ్ము చక్కగా, అప్పుడు బాగుంటుంది ఫ్రెండ్స్. నా మడిలో చల్లటం అయిపోయింది, తన మడి అయిపోయింది. యువతలో ఇంకొక మడి ఉందనమాట. ఆ మడిలో ఇద్దరం కలిసి చల్లుతున్నాం. అయినా మా సార్ వద్దు, నువ్వు వేరే మడిలోకి వెళ్ళిపో అంటున్నాడు. కొంచెం ఈ మునుము ఎదురు చల్లిన తర్వాత తర్వాత అవతల మడిలోకి వెళ్తాలే, ఈ ఒక్క మునుము చల్లనివ్వండి అని నేను చల్లుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, మొత్తం గడ్డి ఒకసారి ఒకసారి దున్నిచ్చాం కదా, అయినా కానీ గడ్డి చావలేదు, మళ్ళీ పుట్టింది. ఇప్పుడు జీలుగు చల్లి దున్నిన తర్వాత రెండు రోజులు కనుక వాన కురు కురవకుండా ఉంటే ఆ గడ్డి కొంత గరిక చచ్చిపోయే అవకాశం ఉంటుంది. లేదా వాన వెంటనే పడిందంటే గడ్డి అయితే చావదు, కానీ జీలుగులు మొలుస్తాయి. వాన పడినా పడకపోయినా ఇంక ఇప్పుడు ప్రాబ్లం అయితే లేదు. రెండు రోజులు వర్షం పడపోతేనేమో గడ్డి చచ్చిపోతుంది, వర్షం పడితేనేమో జీలుగు మొలుస్తుంది. ఏదైనా పర్లేదు. అందుకే జీలుగైతే చల్లి దున్నిస్తున్నాం. ఇప్పుడు పొడిగా ఉంది వాతావరణం, గింజ కూడా నాని పాడవదు, వాన పడినప్పుడే మొలుస్తుంది.
ఏ పనైనా ఇద్దరు కలిసి చేసుకోవాలి ఫ్రెండ్స్. వ్యవసాయంలో అన్ని కూలీలు పెట్టాలంటే మాత్రం అస్సలు గిట్టదు. జీలుగైతే చల్లడం అయిపోయింది, దున్నుతున్నాం పొలం. పొలం దున్నుతుంటే చూడండి ఫ్రెండ్స్, కొంగలు ట్రాక్టర్ దున్నేటప్పుడు కొంగలు మాత్రం అసలు ఏమైనా ఉందేమో తినాలన్నట్టు బాగా ఉరికొస్తున్నాయి అనమాట. ట్రాక్టర్ వెంబడి ట్రాక్టర్ ఎటు దున్నుతుంటే అటు ఇటు కొంగలు అయితే దు వస్తున్నాయి. దున్నటం అంటే ఒక్కసారి ఇదివరకు సాలు వేయించి ఉంచాం కాబట్టి దుక్కి బాగా పడుతుంది. మరి అంత లోతులోంచి జీలుగులు మొలుస్తాయా మొలవ్వా అనేది ఒక చిన్న డౌట్ అనమాట నాకు. ఏమో చూద్దాం. అసలైతే దుక్కి కూడా బాగా పడుతుంది. మా బాబు మా వెనకాలే తిరుగుతున్నాడు. ఈ సెలవులు రావటం వల్ల పాపం ఎండలో మాతో పాటు తిరుగుతున్నాడు. సెలవులు లేకపోయినట్టయితే చక్కగా బడికి వెళ్ళిపోయేవాడు మేము పనికి వచ్చే టయానికి. చూడండి ఫ్రెండ్స్, వ్యవసాయం చేసే వాళ్ళ పిల్లలు కూడా ఎప్పుడు పొలాల్లో తిరగటం అయితే తప్పదు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ కూడా చేయండి. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
షేర్ కూడా చేయండి అనమాట.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, బాయ్.